ఇప్పుడు మీరు ఐఏఎస్ చేసి ఇప్పుడు దీంట్లో డిపార్ట్మెంట్లో చేశారు కదా?
ఐపీఎస్ సార్, ఐపీఎస్ నుంచి వచ్చి నేను మహారాష్ట్రలో చేశాను.
ఐపీఎస్ చేసి చేశారు.
నేను మహారాష్ట్ర క్యాడర్ యాక్చువల్గా.
ఇప్పుడు ఈ కేసుకు వచ్చినప్పుడు ఇక్కడికి ఆంధ్రాకి వచ్చారు,
నేను సిబిఐలో డెప్యుటేషన్ మీద ఉన్నాను.
డెప్యుటేషన్ మీద.
ఇరవై ఒక్క సంవత్సరాలు మహారాష్ట్రలో పనిచేశాను, ఏడు సంవత్సరాలు సిబిఐలో పనిచేశాను. So total twenty eight years. ఇంకో సెవెన్ ఇయర్స్ ముందుగానే నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను.
ఇప్పుడు ఈ కేసు ఏంటంటే వచ్చినప్పుడు అది ఆయన లక్ష కోట్లు క్విడ్ ప్రో ప్రో అన్నారు. లక్ష కోట్ల మీరు తర్వాత ఏదో పదిహేడు వందల కోట్లు వందలు
అంటే ఎలా ఉంటుందంటే సార్, ప్రాపర్టీస్కి రకరకాల వాల్యూస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బుక్ వాల్యూ ఒకటి ఉంటుంది, మార్కెట్ వాల్యూ ఒకటి ఉంటుంది. కాబట్టి మార్కెట్ వాల్యూ ఎప్పుడైతే తీసుకుంటున్నామో ఇది పెరుగుతుంది.
ఓకే,
సో బుక్ వాల్యూ తీసుకుంటే వాటి అమౌంట్ తగ్గుతుంది ఆ విధంగా. కాబట్టి ఎవరు ఏ విధంగా అన్వయించుకుంటున్నారన్న దాని మీద ఆ అమౌంట్ ఆధారపడి ఉంటుంది. కానీ సాధారణంగా మనం వెళ్ళేది బుక్ వాల్యూ మీద, ఎందుకంటే రేపు ఎవరైనా గవర్నమెంట్ని మనం అడిగినా కూడా వాళ్ళు ప్రస్తుతం ఉన్న బుక్ వాల్యూ ఇస్తారు తప్ప మార్కెట్ వాల్యూకి there is no limit, మారుతూ ఉంటుంది.
బుక్ వాల్యూ మీద. అంటే as a common man sir, నాకు ఒక చిన్న డౌట్ ఆ కేసు మీద. ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కొన్ని ఇండస్ట్రీస్ ఏవో పెట్టుకున్నాడు. పెట్టుకుని వీళ్ళందరూ నలుగురు ఐదుగురు మీరు ఏ ఛార్జ్ షీట్లో పెట్టారు, వాళ్ళందరూ దాంట్లో డబ్బులు పెట్టారు, అన్నీ వైటే పెట్టారు. And they were accounted and this man paid taxes, those people also paid taxes. They are all ఇండస్ట్రీస్లో ఉన్నవాళ్లే, వాళ్ళంతా వ్యాపారస్తులు, సరైన వ్యాపారస్తులు, దొంగ వ్యాపారస్తులు కాదు, షెల్ కంపెనీస్ కాదు. దీంట్లో క్విడ్ ప్రో ప్రో ఏముంటుంది? అది వాళ్ళు వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు, డబ్బులు ఇచ్చారు, ఇతను కూడా వాళ్ళకి ప్రాఫిట్లు పంచి ఇచ్చాడు కదా, ఇంకేంటి అది కేసు?
అంటే దీంట్లో జనరల్గా ఎందుకంటే కేసు కోర్టులో ఉంది కాబట్టి పెద్దగా డీటెయిల్స్లోకి నేను వెళ్ళను. కానీ మొన్న ఎలక్టరల్ బాండ్స్ గురించి ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో దాన్ని ఒకసారి చూద్దాం. అక్కడ కూడా మీరు చూసిన కార్పొరేట్ కంపెనీలన్నీ వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్లో ఒక పద్ధతిలో ఇచ్చారు. ఎలక్టరల్ బాండ్స్ కొన్నారు, ఆ బాండ్స్ని పొలిటికల్ పార్టీలకు ఇచ్చారు.
అవును
పొలిటికల్ పార్టీలు వాటిని పదిహేను రోజుల లోపల వాళ్ళ అకౌంట్లలో వేసుకున్నారు.
అవును
సుప్రీంకోర్టు ఏమనింది, సపోజ్ ఈ ప్రభుత్వం కనుక, ఈ పార్టీ కనుక రేపు ప్రభుత్వంలోకి వస్తే వీళ్ళు ఇచ్చిన మొత్తాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం వాటి దగ్గర నుంచి పనులు చేయించుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి it is nothing but quid pro quo. ఇక్కడ కూడా చూసుకున్నా మొత్తం కూడా లీగల్ ప్రొసీజరే జరిగింది.
అవును
కానీ సుప్రీంకోర్టు ఏమన్నది, ఇది it is against the constitution. అందువల్ల section nineteen article nineteen A one ఏకి విరుద్ధం. ఆ తర్వాత సీక్రసీ ఉంది ఇందులో. ఆ తర్వాత it is also nothing but corruption and quid pro quo అని, నీకింత నాకింత అన్న విధంగా.
అవును అవును
కాబట్టి ఏదైనా జస్ట్ వైట్ మాధ్యమంలో వచ్చినంత మాత్రాన ఒక ఇన్వెస్ట్మెంట్కి శాంక్టిటీ అన్నది ఉండదు. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేయడం జరిగింది, ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల కొన్ని బెనిఫిట్స్ పొందడం జరిగింది అన్నది మెయిన్గా హైకోర్టు మాకు ఇచ్చిన కేసులో, హైకోర్టు వారు ఇచ్చిన కేసులో వాళ్ళు ఏమన్నారంటే, ఈ విధంగా ఇన్వెస్ట్ చేయడం వల్ల గవర్నమెంట్ రూల్స్ ఫాలో అవ్వకుండా వాళ్ళకు ఫేవర్స్ చూపించింది కాబట్టి this is nothing but quid pro quo అన్నది హైకోర్టు నుంచి వచ్చిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కానీ రిట్ పిటిషన్లో వచ్చిన వాదన.
ఇన్వెస్ట్మెంట్ ఉంది కదా సార్, ట్యాక్సీలు కడుతున్నారు కదా. అవును.
సో అందులో ఎవిడెన్స్ ఏదైతే కలెక్ట్ చేసామో దాన్ని కోర్టుకు సమర్పించడం జరిగింది. So ultimately it is the court which is going to డిసైడ్కి ఈ విధమైన వాదనల్లో ఎంత తథ్యం ఉన్నదని కోర్టు ఫైనల్గా డిసైడ్ చేస్తుంది.
ఫర్దర్గా వెళ్ళే ముందు దీంట్లోనే ఇంకో చిన్న ఉప ప్రశ్న, మీరు పొలిటికల్ పార్టీ కూడా పెట్టారు కాబట్టి దానికి మళ్ళీ వెళ్దాం. అయినా కూడా ఈ మనం వ్యా ఇండస్ట్రీస్ పెడతాం కోసం వాళ్ళందరికీ ల్యాండ్ ఇస్తున్నాము, ఇంకోటి ఇస్తున్నాము, గవర్నమెంట్ అనేది వాళ్ళకి కొన్ని కన్సెషన్స్ ఇస్తున్నాయి, ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తుంది. మరి అది కూడా క్విడ్ ప్రోప్రోనే అవుతుందిగా.
అంటే ప్రొసీజర్స్ ఫాలో చేస్తే అది క్విడ్ ప్రోకో అవ్వదు.
ఇది ఇప్పుడు నేను చెప్పింది కూడా ప్రొసీజర్ ఆయన ప్రకారం. ఆయన ఇప్పుడు నేను నాకు మీరు డబ్బులు ఇచ్చారు, అఫిషియల్గానే ఇచ్చారు, నేను వ్యాపారం చేస్తున్నాను, మీరు వ్యాపారస్తులే, మీరు నాకు ఇచ్చారు, నేను సరిగ్గా మీకు లెక్కలు చూపించాను, గవర్నమెంట్కి లెక్కలు చూపించాను, ట్యాక్స్ కట్టాను. మరి నా తప్పు అయినప్పుడు ఈ గవర్ ఈ ల్యాండ్లు ఇవ్వటం తప్పు కదా?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాపర్టీని నేను ఎవరికైనా ఇవ్వాలి ఇండస్ట్రీస్ కోసం, కాబట్టి నేను ఒక అనౌన్స్మెంట్ చేస్తాను, ఇంట్రెస్టెడ్ పార్టీస్ అన్నీ కూడా అప్లై చేయండి.
అవును సార్.
అప్పుడు ఇంట్రెస్టెడ్ పార్టీస్ అప్లై చేస్తాయి, దాన్ని బట్టి వాళ్ళలో ఉన్న మెరిట్స్ని బట్టి ఇవ్వాలి. అది కాకుండా మీరు ఒక వ్యక్తినే పట్టుకొని మీరు ఒక లెటర్ మీద ఇచ్చేస్తే అది ఎలా అవుతుంది? ప్రొసీజర్ కాదు అది. అంటే you are favouring somebody అవుతుంది.
అవును,
కాబట్టి ఎప్పుడైతే ఎండ్స్ మీన్స్ రెండు కూడా ఇంపార్టెంట్ గవర్నమెంట్. అంటే ఎండ్ మీకు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కావాలి, కానీ దానికి ఏ విధమైన పద్ధతి అవలంబిస్తున్నారన్నది కూడా మన ప్రొసీజర్లో ఉండాలి. అలా కాకుండా నేను ends ends cannot justify means, means ends రెండు కూడా చాలా important government procedure. Otherwise procedures follow కాకుండా పూర్వం రాజులు ఇచ్చేసేవాళ్ళు ఇలాగ, మీరు ఇది తీసుకోండి, అది గవర్నమెంట్లో కుదరదు.
కుదరదు,
సో ప్రొసీజర్స్ ఫాలో కాకుండా that also is called a favour is favouring somebody అన్న దాని మీద దీన్ని అన్వయించుకోవచ్చు.
అట్లా వస్తుంది. మొన్న ఈ మధ్య మీరు నాడు నేడు ఇవన్నీ చూసి ఆ స్కూల్స్ అవి బాగున్నాయి, లేకపోతే హాస్పిటల్స్ కొన్ని బాగున్నాయి, the way they are doing they are good అన్నారు. మరి అన్నీ మంచి అయినా కొన్ని మంచి చేస్తున్నాడు అతను చేస్తున్నాడు.
ఎప్పుడు ఎలాగుండాలంటే మనం సంక్షేమము ఉచితాలకు మధ్య వ్యత్యాసాన్ని మనం గుర్తించాలి.
అవును
సంక్షేమం అంటే దానివల్ల సమాజం బాగుపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్స్ బాగు చేశారు, దానివల్ల ఏంటంటే పిల్లలకు మంచి ఫుడ్ దొరుకుతుంది, మంచి ఎక్విప్మెంటు, తర్వాత వాళ్ళకి యూనిఫామ్స్, బెంచెస్, విద్య.
అవును,
సో అదేంటంటే సమాజంలో ఒక విద్యార్థులు అన్న వాళ్ళు ఒక ఆస్తులుగా తయారవుతారు, కాబట్టి సమాజానికి అది ఉపయోగపడుతుంది.
అవును,
అలా కాకుండా మీరు మీ స్కూల్కి ఒక విద్యార్థిని పంపిస్తే నేను ఇన్ని డబ్బులు ఇస్తాను, లేకుంటే మీరు పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైతే మీకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, అదేంటంటే ఇండివిజువల్కి వెళ్తుంది. ఎప్పుడు కూడా గవర్నమెంటు సమాజం అభివృద్ధి ఎలా చెందాలన్నది చూడడం చాలా అవసరము. సమాజం అభివృద్ధి చెందాలంటే మీరు ఇండివిజువల్గా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకు లైవ్లీహుడ్స్ ఇవ్వండి.
అవును,
ఏదైనా ఇది పని చేసి నేను ఒక చిన్న ఫ్యాక్టరీ పెడతాను, అందులో మీరు పని చేయండి, అందులోకి మీకు వేజెస్ వస్తాయి. దానివల్ల ఏంటంటే లాభాలు వస్తాయి, మీకు జీతాలు దొరుకుతాయి, అందువల్ల సొసైటీ ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత గవర్నమెంట్కి కూడా రెవెన్యూ వస్తుంది. ఇలాగా సంక్షేమాలకి ఉచితాలకి మనం తేడా తెలియజేయాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ బస్సు ఫ్రీ పెట్టారు, మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు తెలంగాణలో, అది అవసరం లేదు. గర్భిణీ స్త్రీలకు ఇవ్వండి బస్సు ఫ్రీ, దివ్యాంగులకు ఇవ్వండి, వృద్ధులకు ఇవ్వండి, విద్యార్థులకు ఇవ్వండి. సో అది జస్టిఫైడ్. కాబట్టి ఇది సంక్షేమము ఈ ఉచితాలకు మధ్య వ్యత్యాసం తెలుసుకొని వెళ్ళాలి.
అంటే ఇప్పుడు హెల్త్ ఎడ్యుకేషన్ అనేది జనరల్గా అందరికీ ఫ్రీగా ఉండాలి అనేది కదా జనరల్గా. వీళ్ళు ఇప్పుడు మా అక్కడ ఆంధ్రాలో పెట్టింది ఫ్రీ, అందరికీ ఫ్రీ కదా. గవర్నమెంట్ స్కూల్స్లో ఎవరు వెళ్ళినా ఫ్రీయే కదా,
గవర్నమెంట్ హెల్త్ ఫ్రీ అండి. ఎందుకంటే మీరు గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేస్తే ఖచ్చితంగా విద్యార్థులు మీ దగ్గరికి వస్తారు వస్తారు అలా చేయాలి.
ఎవరైనా వస్తారు.
లేకుంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి అన్నది మీరు గవర్నమెంట్ స్కూల్స్కి పంపితే మీకు ఇస్తామంటే అది బాగుండేది. గవర్నమెంట్ ఇంత ఖర్చు పెడుతుంది.
అవును.
గవర్నమెంట్ చూస్తే ఒక్కొక్క విద్యార్థి మీద సుమారుగా I think డెబ్బై ఐదు వేల దాకా ఖర్చు పెడుతుంది సంవత్సరానికి. అంత ఖర్చు పెడుతున్నప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్స్ని ఇంప్రూవ్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్లో అన్నీ ఫ్రీగానే ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్కి వెళితే మీకు ఫీజులు ఉంటాయి, తర్వాత వాళ్ళ బిల్డింగ్ ఫండ్ అంటారు, ఆ ఫండ్ అంటారు, ఈ ఫండ్ అంటారు, ఫైనల్గా చాలా వసూలు చేస్తారు.
అవును.
కాబట్టి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోతాయి పబ్లిక్కి.
అవును.
సో అదేవిధంగా ఇప్పుడు మీరు ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు, కానీ నేననేది ఏంటంటే ప్రజలందరికీ కూడా ఆరోగ్య బీమా కల్పించండి.
అవును.
ఆర్ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, కమ్యూనిటీ సెంటర్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హెల్త్ సెంటర్స్ కావచ్చు, వీటన్నింటినీ బాగు చేయగలిగితే, అక్కడ మంచి ఫెసిలిటీస్ కనుక మనం క్రియేట్ చేయగలిగితే, సో ఇక ప్రైవేట్ అన్న కాన్సెప్ట్ ఉండదన్నమాట.
అవును.